పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో వంగవీటి మోహన్ రంగా వర్ధంతి కార్యక్రమం ఘనంగా జరిగింది. మారుతి సెంటర్లోని రంగా విగ్రహానికి మంత్రి నిమ్మల రామానాయుడు పూలమాల వేసి నివాళులర్పించారు. తాడిత పీడిత వర్గాల కోసం శ్రమించిన వంగవీటి రంగా అందరికీ స్ఫూర్తిదాయకమని మంత్రి కొనియాడారు. ఆయన పిలుపు కోసం కోట్లాది మంది ఎదురు చూసేవారని గుర్తు చేశారు. వంగవీటి రంగా ఆశయాలతోనే కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుందని మంత్రి స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ హరిరామ జోగయ్య సహా పలువురు నేతలు పాల్గొన్నారు.
ఎవరైతే పీడిత తాడిత వర్గాలు ఎవరైతే ఉన్నారో, బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారి కోసం అహర్నిశలు శ్రమించి పనిచేసినటువంటి వ్యక్తి, నీతిగా నిజాయితీగా నిబద్ధతతో గుర్తింపు తెచ్చుకునేటువంటి వ్యక్తి. ఒక్క పిలిపిస్తే వేలాదిగా కాదు, లక్షలాదిగా కాదు, కోట్లాది మంది కదిలి వచ్చేటువంటి ఒక శక్తి వంగవీటి మోహన్ రంగా గారు. ఆ వంగవీటి మోహన్ రంగా గారి ఆశయాలు, బడుగు బలహీన వర్గాలకు సేవ చేయాలనేటువంటి వంగవీటి మోహన్ రంగా గారి యొక్క ఆశయాల్ని తూచా తప్పకుండా ఈరోజు తెలుగుదేశం janasena బీజేపీ కూటమి ప్రభుత్వం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పనిచేస్తోంది. ఆయన ఆశించినటువంటి ఆశయాలు ఆయన స్ఫూర్తిగా తీసుకుని ఈరోజు ఆ పీడిత తాడిత వర్గాలకి అండగా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం తెలుగుదేశం janasena బీజేపీ ప్రభుత్వం పనిచేస్తుంది అని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటాం. ఎవరైతే పీడిత తాడిత
వంగవీటి మోహన్ రంగారంటే ఒక కులానికి ఒక మతానికి చెందినటువంటి వ్యక్తి కాదు. అన్ని వర్గాల్ని కూడా కలుపుకొని నాయకత్వం చేసి పేదవాడికి న్యాయం చేసేటువంటి ఆసియా జ్యోతి వంగవీటి మోహన్ రంగారు అని చెప్పుకోవడంలో సందేహం లేదు. మరి వంగవీటి మోహన్ రంగా గారు ఒక పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా బడుగు బలహీన వర్గాలకి ఆసియా జ్యోతిగా మరి ఆయన ఉన్నంత కాలం సొంత డబ్బులు ఖర్చు పెట్టి మరి కింద స్థాయి వారికి, బడుగు బలహీన వర్గాలకి ఎంతో న్యాయం చేసినటువంటి వ్యక్తి మరి వంగవీటి మోహన్ రంగా గారు. అలాంటి నాయకుడి 37వ వర్ధంతి కార్యక్రమం పాలకొల్లు నియోజకవర్గ స్థాయిలో జరుపుకుంటున్నందుకు మరొక్కసారి ఇక్కడికి వచ్చినటువంటి మరి పెద్దలకు, కూటమి నాయకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వంగవీటి.